మీ hair growth అవ్వాలన్నా లేదంటే పొడవుగా లాంగ్గా పెరగాలి అనుకుంటే డెఫినెట్గా అయితే ఈ ప్యాక్ని అయితే ట్రై చేయండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేనైతే యూస్ చేశాను, నాకు రిజల్ట్ అనేది బాగుంది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఈ ప్యాక్ యూస్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది లాంగ్ అవుతుంది, థిక్ అవుతుంది, అలాగే షైనీగా కూడా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం. ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనకి ఒక కప్పు అవిసె గింజలు కావాలండి, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయండి, అలాగే హెయిర్ని సాఫ్ట్ చేస్తాయి. ఈ అవిసె గింజల్లో ఏంటంటే అనేక రకాల విటమిన్స్ అలాగే మినరల్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వులు అండి. మీరు రేఖ మందారమైనా తీసుకోవచ్చు, ముద్ద మందారమైనా తీసుకోవచ్చు. ఒక 4 పువ్వులను అయితే తీసుకోండి. అలాగే మందార ఆకులను కూడా తీసుకోండి ఒక 5-6. ఇంతేనండి మనం ఈ ప్యాక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక 2 కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్లో మనం కడిగి పెట్టుకున్న అవిసె గింజలను అయితే వేసేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న మందార ఆకులను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఇలా చేత్తో అయితే కట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. ఇలా కడుక్కోవడం వల్ల ఏంటంటే ఆకులకున్న డస్ట్ అంతా కూడా పోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో అదేవిధంగా పువ్వులను కూడా వేసేసుకోవాలి కట్ చేసుకుని. మందారపు ఆకులు పువ్వులు కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పటి నుంచి కాదు, మందార ఆకులు పువ్వులను మనం పెద్దవాళ్ళు మన అమ్మమ్మలు నానమ్మలు కాలం నుంచి ఎక్కువగా తలకి యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్లో అయితే ఎవరు కూడా యూజ్ చేయడం లేదు. వీటిని పొయ్యి మీద పెట్టి మనం బాగా మరిగించాలండి. జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు మనం మరిగించుకుంటే ఇలా మనకి కొంచెం జెల్లీ జెల్లీగా ఫామ్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసేసుకున్న తర్వాత వచ్చిన ఈ తుక్కుని ఏంటంటే మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైంకి, నెక్స్ట్ వీక్కి ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2 టైమ్స్ అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా జెల్లీలా ఫామ్ అయిన దాన్ని ఏంటంటే మనం హెయిర్కి అప్లై చేసేసుకున్న తర్వాత జస్ట్ హాఫ్ అన్ అవర్ ఉంచుకుని హెయిర్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. వీక్లీ వన్స్ అయితే ట్రై చేయండి. ప్రోటీన్ ప్యాక్లా ఉంటుంది, హెయిర్కి మంచి కండిషనర్లా ఉంటుంది, హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుతుంది. ఈ వీడియో కనుక ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you so much for watching. See the next video.